Hello friends, welcome back to our channel. మామిడి పండ్లు ప్రపంచమంతా ఇష్టమైన ఆహారమైనప్పటికీ రైతులు మాత్రం తక్కువ ప్రతిఫలం పొందుతున్నారు. మామిడి పళ్ళలో అధిక యాంటీ ఆక్సిడెంట్లు ఉన్ కలిగి ఉంటాయి. ఇందులో ఉండే అధిక పీచు పదార్థం కారణంగా జీర్ణక్రియను మరియు మలబద్ధకాన్ని నివారిస్తుంది. ఇందులో ఉండే పొటాషియం మరియు మెగ్నీషియం గుండె ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఇక వేసవి వచ్చిందంటే చాలు అందరికీ గుర్తుకు వచ్చేది మామిడి పండ్లు. వీటికి వేసవిలో ఫుల్ డిమాండ్ ఉంటుంది. మార్కెట్లో వివిధ రకాల మామిడి పండ్లు అందుబాటులో ఉంటాయి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ మామిడి పండ్లకు రసాయనాలు వినియోగిస్తూ పండిస్తున్నారు. వాటిని కృత్రిమంగా ఇథలిన్, కాల్షియం కార్బైడ్ను వినియోగించేస్తూ ఉన్నారు. కృత్రిమంగా రసాయనాలను పిచికారీ చేయడం ద్వారా మగ్గబెట్టిన పండ్లు ఆరోగ్యానికి హానికరమని వైద్యులు చెప్తున్నారు. అయితే ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని కపిల్ అగ్రో ఫామ్ వారు సేంద్రియ మామిడి పండ్లను అందుబాటులోకి తెచ్చారు. వరంగల్ నగరంలోని పలు చోట్ల natural and delicious farm fresh పేరుతో మామిడి పండ్ల స్టాల్స్ను ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో ఎలాంటి రసాయనాలు వినియోగించకుండా ఈ మామిడి పండ్లను సాధారణ పద్ధతిలోనే పండించడం జరుగుతోందని Kapil agro farm and M D Purnachandrarao తెలిపారు. తమ అగ్రో ఫామ్స్లో వీటిని ఇజ్రాయిల్ పద్ధతిలో సాగు చేయడం జరుగుతోందన్నారు. మామిడితో పాటు సీజన్ను బట్టి సీతాఫలం, జాక్ ఫ్రూట్, నిమ్మ, అంజీర్ ఇలా పలు రకాల పండ్ల తోటలను సాగు చేయడం జరుగుతోందన్నారు. ఈ మామిడి పండ్లను చెట్టు మీద పండే వరకు ఉంచి వాటి షుగర్ లెవెల్స్ చెక్ చేసి కాయలను కోయడం జరుగుతోందన్నారు. ఆ కాయలను తీసుకువచ్చి ఇలా స్టాల్స్ ఏర్పాటు చేసి అమ్మడం జరుగుతోందన్నారు. అయితే సాధారణంగా చెట్టు మీద పండిన కాయ పచ్చగా కనిపించినా లోపల మాత్రం పసుపు రంగులో ఉంటుందని తెలిపారు. బంగినపల్లి, హిమాయత్, రసాల్, కేసర్ ఈ నాలుగు రకాల పండ్లు తమ వద్ద అందుబాటులో ఉంటాయని చెప్పారు. రసాల్ అరవై రూపాయలు కేజీ, బంగినపల్లి వంద రూపాయలు, హిమాయత్ నూట యాభై రూపాయలు కేజీ వీటి ధరలు ఉన్నట్టు తెలిపారు. సేంద్రియ పద్ధతిలో పండించిన ఈ పండ్లను కొనేందుకు నగరవాసులు ఆసక్తి చూపుతున్నట్లు చెప్పారు. సుబేదారిలోని కలెక్టరేట్ ఎదురుగా ఉన్న ఈ స్టాల్తో పాటు రాంపూర్, ఎన్జిఓస్ కాలనీ ప్రాంతాల్లో మరో రెండు స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ప్రతిరోజు ఈ మూడు స్టాల్స్లో కలిపి పదిహేను వందల కిలోలకు పైగా అమ్ముతున్నట్లు చెప్పారు. ప్రతిరోజు నలభై ఐదు వేలకు పైగానే ఆదాయం వస్తున్నట్లు చెప్పారు. సమ్మర్ వరకు ఈ స్టాల్స్ అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఇదిలా ఉంటే ఈ డిమాండ్ను ముందే ఊహించిన అన్నదమ్ములు సేంద్రియ వ్యవసాయంపై నెలకు కోటి రూపాయలు సంపాదిస్తున్నారు. సత్యజిత్, అజింకా హాంగే దాదాపు పదేళ్ల పాటు ప్రీమియం ఎంఎన్సీల్లో పని చేయడం ద్వారా పూణే విశ్వవిద్యాలయం నుంచి తమ ఎంబీఏలను పూర్తి చేసిన తర్వాత కార్పొరేట్ సంస్థలో ఉన్న స్థానాలను అధిరోహించారు.
వారు తమ కార్పొరేట్ ఉద్యోగాలతో విసిగిపోయిన తర్వాత టూ బ్రదర్స్ ఆర్గానిక్ ఫార్మ్స్ ప్రారంభించాలని నిర్ణయించుకున్నారు. మొదట్లో వారి నిర్ణయంపై విమర్శలు వచ్చిన గట్టి నమ్మకంతో ఆ సోదరులు కొద్దిపాటి భూమిలో వ్యవసాయం చేయడం మొదలుపెట్టారు. ఇప్పుడు పన్నెండు కోట్ల వార్షిక ఆదాయంతో ఇరవై ఒక్క ఎకరాల సేంద్రియ వ్యవసాయ క్షేత్రాన్ని నిర్వహిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.